వాళ్ళు మాట్లాడిన బాపత్ ఏదైతే ఉన్నదో చాలా తప్పు. మరి వాళ్ళు మాట్లాడింది ఇప్పుడు చేసేది మొత్తం కేంద్రం చేస్తుంది. జనతా పార్టీ నా మీద నమ్మకం పెట్టుకొని నన్ను అధ్యక్షునిగా నియమించడం, దీనికి సహకరించిన రాష్ట్ర పెద్దలు అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మరియు బండి సంజయ్ కుమార్ గారు, ఈటల రాజేందర్ గారు, ఇంకా మిగతా పెద్ద నాయకులు, రాష్ట్ర నాయకులతో సహా మా జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా నాకు తోడుండి నన్ను అధ్యక్షునిగా చేసి నాకు ఈ పదవి కట్టబెట్టినందుకు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఇంతకు ముందు ఉన్నట్టుగానే కాకుండా అందరినీ కలుపుకొని పని చేస్తానని వాళ్లకు ఇంతకుముందు అయినా కానీ నేను 8 సంవత్సరాలు, గత 8 సంవత్సరాల నుంచి జిల్లా ప్రధాన కార్యదర్శిగా అందరితో మమేకమై స్నేహపూర్వకంగా అందరితో పని చేస్తూ వాళ్ళతో చేయిస్తూ నేను ఇన్ని రోజులు ఏదైతే ఉన్నానో అదే రకంగా ఇప్పుడు అధ్యక్షునిగా కూడా నేను అందరినీ కలుపుకొని ఈ వర్గము వర్గాలని భేదాలు లేకుండా ప్రతి ఒక్క కార్యకర్తకు తోడై పార్టీ బలోపేతానికి బూత్ స్థాయిలో ప్రతి బూత్ వారీగా ఏదైతే ఇవి బూత్ కమిటీలు ఉన్నాయో వాటిని మళ్ళీ పునర్ సమీక్షిస్తూ ఎక్కడ లోపాలు ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ అక్కడ అవసరమైన చోట కొంత మార్పులు చేస్తూ పూర్వ కార్యకర్తలు, నూతనంగా వచ్చే యువకులను వాళ్ళను అందరినీ కూడా కలుపుకొని పనిచేయాలనే లక్ష్యంతో రానున్నది మున్సిపల్ ఎలక్షన్స్ కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇక్కడ మేయర్ స్థానాన్ని కైవసం చేసుకునే దిశగా నేను నా వంతు కృషి 100% పెడతాను. ఇంకోటి, నేను కార్పొరేటర్ ఎలక్షన్లలో 3 సార్లు పోటీ చేసిన నాకు అనుభవం ఉన్నది. ఆ అనుభవం దృష్ట్యా కార్యకర్తలతో మమేకమై ప్రతి డివిజన్లో నాయకులను తయారు చేస్తూ ఖచ్చితంగా ఈ మేయర్ సీట్ కైవసం చేసుకునే విధంగా పనిచేయాలనే నిశ్చయంతో నేను ప్రతి ఒక్క సీనియర్ నాయకులను, కొత్తగా వచ్చిన పార్టీలోకి వచ్చిన నాయకులను అందరినీ కలుపుకొని మమేకమై నేను ఈ రానున్న రోజులలో పని చేయాలని నిశ్చయించుకున్నాను. ఇంకా మాకు కమిటీలు ఇప్పుడు ఏవైతే జరుగుతాయో ఆ కమిటీలలో కూడా అందరినీ మంచి, అంటే కొత్త తరాన్ని, పాత తరాన్ని అన్ని కలుపుకొని కమిటీ కూడా తయారు చేసుకొని ఒక బలమైన జట్టుగా రానున్న రోజులలో నేను పని చేయాలని నిశ్చయించుకున్నాను. నాకు సహకరిస్తున్న పెద్దలు ఇప్పుడు అందరూ కూడా నాకు మంచిగా సహకరిస్తున్నారు. నేను ఆ సహకారాన్ని లాస్ట్ వరకు కూడా కొనసాగిస్తాను. నాకు ఈ బాధ్యతలు ఇచ్చిన దాని వెంటనే నేను అందరినీ కూడా కలవడం జరుగుతుంది, కలుపుకొని పోవడం జరుగుతుంది. ఇప్పుడు రానున్న ఎలక్షన్లలో మెయిన్గా ఇప్పుడు పాత తరం నాయకత్వాన్ని, వాళ్ళ అనుభవాలను తీసుకొని పని చేయాలని నిశ్చయించుకున్నాను.